మన హిందువులు అందరూ ఎంతో గొప్పగా జరుపుకునే ఆ శ్రీరామనవమి ఏప్రిల్ పదిహేడు బుధవారం వచ్చింది. చైత్రమాసంలో తొమ్మిదవ రోజున ఆ శ్రీరాముడు జన్మించాడు అని మన పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజున ఉదయం పూజ చేసుకోవడానికి శుభముహూర్తం ఉదయం పదకొండు గంటల నుంచి ఒకటి ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. అందుకని ఆ సమయంలోనే పూజ కార్యక్రమాలు ప్రారంభించాలి. ఎందుకంటే అభిజిత్ ముహూర్తంలో శ్రీరాముడు జన్మించారు. అందుకనే ఆ రోజున శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం జరిపిస్తారు. ఈ శ్రీరామనవమి రోజు అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను ఏ విధంగా పూజించాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన సమయంలో మన హిందువులందరికీ ప్రతి ఒక్కరికి అక్కడ నుండి అక్షంతలు అందాయి. ఆ బాలరాముని ప్రాణప్రతిష్ఠ పూర్తయిన తర్వాత అక్షంతలను ఆ శ్రీరాముని ఆశీర్వాదంగా భావించి ప్రతి ఒక్కరూ భద్రపరుచుకున్నారు. ఆ అక్షంతలను పర్వదినాలలో ఉపయోగించుకోవాలి అని పండితులు చెప్పారు. శ్రీరామనవమి రోజున స్త్రీలు తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో ఉన్న ప్రతి గదిని పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తలస్నానం చేయాలి. నూతన వస్త్రాలు ధరించి ఇంటి గుమ్మంకి మామిడి ఆకులు కట్టుకుని గడపని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. మీ పూజ మందిరంలో ఉన్న సీతారాముల చిత్రపటాన్ని శుభ్రంగా తుడుచుకుని గంధం కుంకుమ బొట్లు పూలతో అలంకరించుకుని మీరు భద్రంగా దాచుకున్న ఆ శ్రీరాముని అక్షంతలను బయటకు తీసి వాటిని ఆవు పాలు తమలపాకతో చిలకరించి శుద్ధి చేసుకోండి. ఈ మీ ఇంట్లో కొన్ని అక్షంతలు తయారు చేసుకుని ఈ అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను కలపాలి. సీతారాముల చిత్రపటాన్ని ముత్యాల దండలతో అలంకరించుకోవాలి. ఒక పదకొండు తమలపాకులు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి గంధం కుంకుమలతో శ్రీరామ అని రాసి శ్రీరాముని చిత్రపటం ముందు ఉంచండి. శ్రీరామనవమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. పూజ చేసే సమయంలో ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ కూడా శ్రీరామ జయరామ జయ జయ రామ అనే విజయ మంత్రాన్ని పదకొండు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు పట్టించాలి. ఈరోజు నా శ్రీరామునికి ఎంతో ఇష్టమైన పులిహోర వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించండి. మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకుని ఆ అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను మీ ఇంట్లో ఉన్న పెద్దలచే మీపై వేయించుకోండి. ఇలా చేయడం వల్ల ఆ శ్రీరాముని ఆశీర్వాదం కలిగి ఈ సంవత్సరం అంతా ఎటువంటి కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. ఈ రోజున ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్న సీతారాముల దేవాలయానికి వెళ్లి కళ్యాణాన్ని వీక్షించండి. ఇలా చేయడం వల్ల ఆ శ్రీరాముని అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీం అనే మంత్రాన్ని కామెంట్.